అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఆ భగవంతుడు నిజంగానే మన ఇంట్లో కొలువై ఉన్నాడా? ఆ అద్భుతాన్ని మీ పూజ గదిలోనే చూడాలనుకుంటున్నారా? మన ఇంటికి వచ్చిన వారెవరైనా సరే అందంగా తీర్చిదిద్దిన పూజ గదిని చూసి మన అభిరుచిని మెచ్చుకుని భగవంతుడి ముందు రెండు చేతులు జోడించి దండం పెట్టుకునేలా ఉండాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పినట్టుగా ఈ విధంగా పూజ చేసి చూడండి. విగ్రహాలైనా సరే, దేవుళ్ళ పటాలైనా సరే ఈ విధంగా పూజ చేసి మీ ఇంట్లో ఒక్కసారి చూడండి. నిత్యం పూజ చేసేవారైనా సరే, లేదు వారం పూట శుక్రవారాలు శనివారాలు వారం పెట్టుకొని పూజ చేసే వాళ్ళైనా సరే, ఇలాగా ఇంటి ముందు పసుపు రాసి బియ్య పిండితోని పసుపు కుంకుమలతో అలంకరణ చేసి పువ్వులతో అలంకరణ చేసి మీ పూజా మందిరం ముందు ఇలా ముగ్గు పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది. ఆ ఇంటికి చాలా శుభం కలుగుతుందండి. మీకు వీలైతే ఒక్క జ్యోతి అయినా సరే ఆ ముగ్గు మధ్యలోనే వెలిగించండి. చాలా చాలా లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. అట్లాగే మీరు ఎప్పుడైనా సరే దేవుడి ముందు మాకు చాలా పువ్వులు కావాలి, మహా నివే మహా నివేదనలు భగవంతుడికి సమర్పించాలి, మాకు అంత స్తోమత లేదు, మేము పూజ చేయాలంటే మాకు ఇంత ఖర్చు అవుతుంది, అది ఇదని చాలామంది అనుకుంటారు. మనం భగవంతుడికి ఎంత డబ్బులు ఖర్చు పెట్టాము, ఎంత అష్టాసంగా చేశాము, ఎంత ఇదిగా చేశాము అని గొప్పగా మనం ఎవరితో కూడా చెప్పుకోకూడదు. అదేవిధంగా భగవంతుడికి ఎప్పుడు కూడా మనము ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా తండ్రి నువ్వే ఈ సంసారం అనే సాగర మదనాన్ని ఈదుకొని ముందుకు సాగేలాగా మాకు ప్రసాదించని మనం ఎప్పుడు వేడుకుంటూ ఉండాలి. అంతేగాని మాకు మేము ఈ పూజ చేసాము, మేము ఈ గుడికి వెళ్ళాము, ఇంత చేసాము, మేము అంత ఖర్చు పెట్టాము, మేము హుండీలో అంత వేసాము ఎంత వేసాము అని ఎప్పుడూ గొప్పలు చెప్పుకో చెప్పుకోకూడదు. అట్లాగే భగవంతుడికి భగవంతుడి ముందు మనకు కష్టం వచ్చినా సరే సుఖం వచ్చినా సరే భగవంతుడితో మనం మాట్లాడాలి. మనం మంచి పని చేస్తే ఇగో ఈరోజు ఈ మంచి పని చేసాము తండ్రి తల్లి అని మనం వాళ్ళతో. ఈ ప్రపంచంలోని బెస్ట్ ఫ్రెండు అలాగే ఆత్మీయుడు అంటే సాక్షాత్ ఆ భగవంతుడే అని మనం చెప్పుకోవాలి. ఎవరికి చెప్పినా ఆ మాట బయటికి వెళ్తుందేమో కానీ భగవంతుడికి చెప్పుకుంటే ఆ మాట బయటకు వెళ్ళదు. అంతకు మించిన బెస్ట్ ఫ్రెండ్ ఈ ప్రపంచంలో ఎవరు మనకు ఉండరు కదండి. ఎవరితో చెప్పినా సరే ఏ దగ ఖచ్చితంగా సరే ఎవరిని ఈ రోజుల్లో నమ్మలేం. అట్లాగే మీరు కష్టం వచ్చినా సరే సుఖం వచ్చినా సరే నేను మంచి చేశాను ఈ చెడు చేశానని భగవంతుడికి చెప్పుకోండి. ఆ తండ్రి మనకి దారి చూపిస్తారు. ఈ సమాజంలోని మనుషులు ఎలాంటి వాళ్ళంటే మనం బాధలో ఉంటే వాళ్ళు నవ్వుతారు, మనం సంతోషంగా ఉంటే వాళ్ళు ఏడుస్తారు. కనుక ఏదైనా సరే భగవంతుడితో షేర్ చేసుకోండి. బెస్ట్ ఫ్రెండ్ ఒక బెస్ట్ ఆత్మీయుడిగా భగవంతుడితో మాట్లాడండి. ఎవరి ఇంట్లో అయితే దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు ఆ జ్యోతిలోనే కొలువై ఉంటారు. దేవీ దేవతలందరూ కూడా మనం వెలిగించే దీపారాధనలోనే వచ్చి కొలువై ఉంటారు. అట్లాగే ఏదో ఒకరోజు మీరు చేస్తున్న దేవీ దేవతల పటాలైనా కావచ్చు, విగ్రహాలైనా కావచ్చు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క తేజస్సుతోని వెలుగు వెలిగిపోతూ ఉంటారు. ఒక్కసారి గమనించండి. అది ఖచ్చితంగా సరే మీకు ఆ దివ్యానుభూతి ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ఎవరి ఇంటి ముందైతే తులసి కోట, తులసీమాత అయితే ఎవరి ఇంటి ముందైతే ఉంటుందో ఖచ్చితంగా లక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటుంది ఉంటుంది కూడా. అందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంటి ముందు ఆ తల్లి అలాగా ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుంది. తులసి కోటలో సాక్షాత్తు లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. లక్ష్మీనారాయణులు ఈ తులసి కోటలోని తులసి కోటని బృందావనం అని అంటారు. ఈ బృందావనంలోని చిన్ని కృష్ణయ్యని తీసుకొచ్చి ఖచ్చితంగా లేని వాళ్ళు తీసుకొచ్చి తులసి కోటలో చిన్ని కృష్ణయ్యని పెట్టుకోండి. కంపల్సరీ తులసి కోట ఉన్న దగ్గర కృష్ణయ్య ఖచ్చితంగా ఉండాలి. అది బృందావనం, ఆ కోటలోని కృష్ణుడు ఆ బృందావనంలోనే ఉన్నట్టుగా. పూజా మందిరంలో పూజ చేసే ప్రతి ముత్తైదువు తెలుసుకోవలసింది, ఒక రాగి ప్లేట్ కానీ చిన్న ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని ఆ ప్లేట్లోనే ఒక రూపాయి కాయిన్ కానీ, లేదంటే అమ్మవారి ప్రతిమ కానీ, లేదంటే రాగి నాణెం కానీ ఆ ప్లేట్లో పెట్టి ఒక ముద్ద కర్పూరం, ఐదు రూపాయలు ముద్ద కర్పూరం ఉంటుంది కండి, ఆ కర్పూరం దాంట్లో పెట్టి కొంచెం ప పచ్చ కర్పూరం ఉన్నా పర్వాలేదు, అది కూడా ఆ ప్లేట్లో పెట్టి అలా ఉంచేసేయండి. మీరు నెల రోజులు వరకు ఆ ఆ ప్లేట్లోని కుంకాన్ని మీరు కదపొద్దు. అమావాస్య వెళ్ళిన పాడ్యం రోజు మీరు ఆ కుంకుమ మొదలు పెడితే మళ్ళీ అమావాస్య రోజే ఆ కుంకుమను తీయాలి. అప్పటి వరకు కూడా ప్రతిరోజు పూజ చేసే వాళ్ళైనా పర్వాలేదు, లేదంటే వారం పూట పూజ చేసే వాళ్ళైనా పర్వాలేదు, మీరు పూజ చేసినప్పుడల్లా మీకు ఏ శ్లోకాలు అష్టకాలు ఏవి రాకపోయినా ఆ కుంకుమ తీసుకొని చేతిలోకి దీపారాధన చేసిన తర్వాత కుంకుమ చేతిలోకి తీసుకొని
ఓం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యాం నమః, లేదా ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దేవతాభ్యాం నమః, లేదా శ్రీ మాత్రే నమః, లేదంటే ఓం దుర్గాయే నమః అంటూ ఈ కుంకాన్ని మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ ఈ మంత్రాలు ఏ ఒక్క మంత్రమైనా అనుకుంటూ అలా కుంకుమార్చన చేయడం వల్ల కుంకుమార్చన చేసినంత పుణ్య ఫలితం మనకు దక్కుతుంది.
ఎవరి ఇంటి ముందైతే ప్రతిరోజు ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలతోనే అలంకరణ చేసుకొని ముగ్గు పెట్టుకుంటారో వారి ఇంటి వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుందండి. అట్లాగే మీరు పూజ చేసినప్పుడు ఎప్పుడైనా మీకు ఒంట్లో బాగోక బద్దకిస్తే పర్వాలేదు, మీరు వారాలప్పుడు చేసినా ప్రతిరోజు చేసినా పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ఇంటి ముందు తులసి కోట ముందు ఖచ్చితంగా ముగ్గు అయితే ఉండాలండి. ఇలాగ పెట్టుకొని పూజ చేస్తేనే వాటికి ఫలితం వస్తుంది. వారాలన్నింటిలోని శుక్రవారం చాలా విశిష్టమైన రోజండి. లక్ష్మీనారాయణులు పూజించే రోజు. మీరు ఏ రోజు నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, ఖచ్చితంగా మీ ఇంట్లో శుక్రవారం నాడు పొంగలి చేసి నైవేద్యం పెట్టండి. మహానివేదన చాలా మంచిది. మీరు ఏ వారం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, శుక్రవారం నాడు ఖచ్చితంగా అమ్మవారికి మహానైవేద్యం
పొంగలి చేసి ఇంట్లో పెడితే చాలా మంచిదండి. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యము. మామూలుగా పూజ చేసినప్పుడు బెల్లం ముక్క కానీ, మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉన్న అవైనా కానీ, పండ్లు కానీ, ఫలాలు కానీ ఏవైనా నివేదన చేయొచ్చు. ఆడపడుచైనా సరే, ఏ ముత్తైదువైనా సరే ఖచ్చితంగా శుక్రవారం నాడు అలాగా అమ్మవారికి పొంగలి నైవేద్యం పెడితే అమ్మవారి కృపకి పాత్రులవుతారు. ఎవరైతే ఇలా చేస్తారో అమ్మవారికి అమ్మవారు నిండు నూరేళ్ళు పసుపు కుంకుమలతో మనల్ని ఆశీర్వది ఆశీర్వదిస్తుందండి అమ్మవారు. వారంలో శుక్రవారం పూట కంపల్సరీ మీ ఇంటి ముందు నిమ్మకాయలు, వారంలో శుక్రవారం నాడు కంపల్సరీ మీ ఇంటి ముందు నిమ్మకాయలు మీ మీరు నడిచే సింహద్వారానికి కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లోనికి రాదు. శుక్రవారం పూట సాంబ్రాణి ధూపం కంపల్సరీ ఇంట్లో వేసుకోండి. ఎప్పుడు వేసినా వేయకపోయినా శుక్రవారం కంపల్సరీ పొంగలి చేసి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేయడం వల్ల అమ్మవారి కృపకి పాత్రులవుతారు. అలాగే ఇంట్లో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే అన్నీ మన ఇంటి దరిదాపుల్లోని లేకుండా వెళ్ళిపోతాయండి. కంపల్సరీ ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. శుక్రవారం నాడు కాళ్ళకు పసుపు రాసుకొని, మంగళసూత్రాలకి పసుపు రాసుకొని, అట్లాగే అమ్మవారికి కూడా చక్కగా పసుపు పసుపు కుంకుమలతో అలంకరణ చేసి, మీ ఇంట్లో కామాక్షి దీపం ఉంటే కంపల్సరీ శుక్రవారం నాడు కామాక్షి దీపం వెలిగించండి. లేకపోతే మామూలుగా ఉప్పు దీపమైన ఐశ్వర్య దీపం అంటారు కదండి, రాళ్ళుప్పు దీపాన్ని, అలాగే ఉప్పు దీ ఐశ్వర్య దీపం అయినా మీ ఇంట్లో వెలిగించుకోండి. కామాక్షి దీపం లేని వాళ్ళు కంపల్సరీ ఎవరైనా సరే, లేకుండా అంటూ చాలామంది ఉండరు. ఒకవేళ తెలియకపోతే ఈ కామాక్షి దీపాన్ని తెచ్చుకొని ప్రతి శుక్రవారం అమ్మవారి అమ్మవారి స్వరూపంగా వెలుగుతున్న ఆ జ్యోతిని ఇంట్లో వెలిగిస్తే అమ్మవారు ఖచ్చితంగా ఆ జ్యోతి రూపంలోని మన ఇంట్లోని ఉంటారండి. శుక్రవారం పూట మన ఇంటికి ఆడపడుచులు ఎవరు వచ్చినా సరే వాళ్ళకి బొట్టు పెట్టి గంధం పెట్టి అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళకి మనము మనకి ఇంట్లో ఉన్నంత ఉన్నది ఏదైనా సరే మజ్జిగ కానీ టీ కానీ లేదంటే తాంబూలం కానీ ఏదైనా సరే వాళ్ళకి ఇస్తే చాలా మంచిదండి. అమ్మవారి అనుగ్రహానికి మనము దగ్గర అవుతాము. అమ్మవారికి ఎర్రటి పువ్వులు అంటే చాలా ఇష్టం ఇష్టమండి. ప్రతిరోజు మీరు పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, శుక్రవారం పూట ఎరుపు రంగులో ఉన్న పువ్వు అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. అట్లాగే మీకు వీలుంటే ఒక్క శుక్రవారం రోజైనా అమ్మవారి దగ్గరలో మీకు అమ్మవారి గుడి ఉంటే కంపల్సరీ అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. వెళ్తే ఆ అమ్మ మీ బిడ్డలని, మిమ్మల్ని, మీ పసుపు కుంకాలని చల్లగా చూసుకుంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే అమ్మ
గోటితోని వాటిని తప్పిస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి ఆరోగ్యం కలుగుతుంది, మన ఇంటికి మంచి చేకూరుతుంది. మనకి ఎంత పెద్ద పెద్ద కష్టాలు వచ్చినా, పెద్ద పెద్ద బాధలు ఉన్నా సరే వాటిని సునాయాసంగా అమ్మ తప్పిస్తుంది. ఖచ్చితంగా శుక్రవారం నాడు వారంలో ఒక్కరోజు ఇలాంటివి నేను చెప్పినవన్నీ మీరు పాటిస్తే చాలా మంచిది. లక్ష్మీనారాయణల స్వరూపం శుక్రవారం వస్తుంది కదండి. లక్ష్మీనారాయణలే ఆ రోజు చాలా ప్రత్యేకంగా పూజిస్తారు. అట్లాగే శుక్రవారం నాడు తులసి దళాలని సమర్పిస్తే చాలా ప్రీతి చెందుతారండి. అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి తులసి దళాలని సమర్పించండి. మీరు పెట్టి మహానైవేద్యంలో కూడా ఆ తులసి దళాన్ని సమర్పించండి. మీరు గంగాజలం దేవుడి ముందు పెడతారు కదా, ఆ చెంబులో కూడా తులసి దళాన్ని సమర్పించండి. చాలా మంచిది. దేవుళ్ళు అలా పెట్టిన నైవేద్యాన్ని ఎక్కువగా స్వీకరిస్తారు అమ్మవారు. అమ్మవారు మన ఇంట్లోని ఉన్నట్టుగా మీరు భావన చేసి అమ్మవారిని మీరు ఎప్పుడైనా ఆ విధంగా పూజిస్తే ఖచ్చితంగా మన ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారు. నేను ఎప్పుడు పూజ చేసినా సరే కంపల్సరీ నాకు అమ్మవారు దివ్య సుందరమైన రూపంతోనే దర్శనమిస్తూ ఉంటారండి. చూస్తున్నారు కదా మీరు, చాలా తేజస్సుతోని శుక్రవారం పూట మాత్రం కంపల్సరీ నాకు అమ్మవారి మొహంలోని చాలా వెలుగు కనిపిస్తుందండి. నాకు శుక్రవారం పూట నాకు అమ్మవారంటే చాలా ఇష్టమండి. నేను ప్రతిరోజు పూజ చేస్తాను. లేచి నేను పొద్దు పొద్దున్నే లేచిన వెంటనే నా పనులన్నీ ముగించుకున్న తర్వాత దీపారాధన చేసిన తర్వాత ఏ పనైనా నేను చేస్తానండి. అప్పటి వరకు ఏ పని నేను చెయ్యను. రాత్రిపూటే నేను ముగ్గు పెట్టుకొని బయట పడుకుంటాను. పొద్దున్నే లెగవంగానే స్నానం చేసి అమ్మకు దీపం పెట్టి రోజు లలిత సహస్రనామ పారాయణం నేనైతే కంపల్సరీ చేస్తానండి. అమ్మ పారాయణం చేయండి, అమ్మకు దీపం పెట్టండి, పచ్చి మంచినీళ్ళు కూడా నేను తాగను. కానీ నాకు శుక్రవారం పూట అమ్మలోని తెలియని తేజస్సు నాకైతే కనపడింది. నేను చాలాసార్లు అలా ప్రీతి చెందాను. అట్లాగే మీరు అమ్మవారు అమ్మవారు మీ ఇంట్లో కూడా ఆ తేజస్సుతోనే మీకు సాక్షాత్కరించాలి అనుకుంటే నేను చెప్పిన విధంగా మీరు పూజ చేసి చూడండి. కంపల్సరీ మీకు ఆ దివ్యానుభూతిని మీరైతే పొందుతారు. శ్రీమాత్రే నమః.